మీద పగ ఉన్నోళ్ళు కుట్రదారుని అంతు కోసం మనమందరం కూడా కంకణ బద్ధులమై కేసీఆర్ గారి ఆశీస్సులతో వచ్చిన సుధీర్ కుమార్, డాక్టర్ సుధీర్ కుమార్ కారు గుర్తును గెలిపించే వరకు కసితోటి కసితోటి రేషంతోటి kadiyam srihari మీద గుద్దుడు గుద్దితే గణపురంలో బుడుగులున్నాయి బాగా, 7 రిజర్వాయర్లు ఉన్నాయి. ప్రతి రిజర్వాయర్ కింద ఊజింగ్ మొత్తం కూడా మనిషి దిగబడేంత బుడుగున్నది. ఆ బుడుగులో తొక్కితే మళ్ళా పాతాళం. పాకిస్తాన్ వాళ్ళ ఈయంపుడు పాకిస్తాన్ పోయే వరకు తొక్కితే జీవితంలో ఇంత చరిత్రహీనుడు ఉండడు అని రాబోయే 100 సంవత్సరాలు ఈ చరిత్రహీనుడి గురించి చెప్పే విధంగా మనందరి తీర్పు ఉండాలి. తెలంగాణ మొత్తం కూడా వరంగల్ ముఖాన చూస్తుంది. వరంగల్ మొత్తం కూడా ఆ గాడిద, ఆ పనుగు బాలిన గాడిద దౌర్భాగ్యుడు దళితుడని చెప్పుకొని దళితుల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా, ఒకవేళ కనుక పద్మశాలి అయితే పద్మశాలీలను హీనంగా బద్ద వారిని కూడా మరి ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా, బయల్లోడైతే ఆ జాతి ఎన్నడూ కూడా చెప్పలే. వాళ్ళందరూ కూడా తూ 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 వాడు మావాడు కాదు, మావాడు కాదు, మావాడు కాదు, మావాడు కానే కాదని వాళ్ళందరూ అంటున్నారు. ఎందుకంటే ఆ పేరెన్నడూ చెప్పలే.